కొల్చారం మండలం ఏడుపాయల దేవస్థానానికి వచ్చే భక్తుల సౌకర్యార్థం చలువ పందిళ్లతో తాత్కాలిక బస్ షెల్టర్ను ఏర్పాటు చేసినట్లు Medak R T C D M Surekha, Kolcharam S I Mohammed Ghouse అన్నారు. మంగళవారం నాడు కొల్చారం మండలం పొత్తంశెట్టిపల్లి టి జంక్షన్ వద్ద నేషనల్ హైవేకు పక్కన చలువ పందిళ్లతో బస్ షెల్టర్ను స్థానిక S I Mohammed Ghouse, revenue inspector ప్రభాకర్తో కలిసి ఆర్టీసీ డిఎం సురేఖ బస్ షెల్టర్ను ప్రారంభించారు. అనంతరం బస్ షెల్టర్లోని ప్రయాణికుల సౌకర్యార్థం చలివేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా డిఎం సురేఖ, ఎస్ఐ మహమ్మద్ గౌస్ మాట్లాడుతూ రెవెన్యూ, స్థానిక ప్రజాప్రతినిధుల సహకారంతో ప్రయాణికుల సౌకర్యార్థం బస్ షెల్టర్ను ఏర్పాటు చేసినట్లు ప్రయాణికులు సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్టీసీ సిబ్బంది జూలకంటి సంగమేశ్వర్, ఆర్ఐ ప్రభాకర్, స్థానిక ప్రజాప్రతినిధులు గడ్డమీది నరసింహులు, నందమూరి గౌరీశంకర్ పాల్గొన్నారు.
ఎంఆర్ఓ మరియు ఆర్ఐ గారి సహకారంతో ఇక్కడ టెంపరరీ షెల్టర్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది భక్తులకి ఎంతో సౌకర్యంగా ఉంటుంది. మరియు అక్కడ ఎండాకాలం కాబట్టి మన మాజీ సర్పంచ్ నరసింహ గారి సహకారంతో చలివేంద్రం కూడా ఏర్పాటు చేయబడింది. దీనికి అంతటికీ సహకరించిన వారందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మన ఎస్ఐ గారు కూడా దీనికి అంటే ప్రమాదాలు గురి కాకుండా మాకు ఎంతో సహకరిస్తున్నారు. ఇక్కడ ఏ ఇబ్బందులు ఎదుర్కొట్టినా కూడా మాకు సహకరిస్తున్నారు. కాబట్టి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ప్రయాణికులందరూ ఈ సౌకర్యాన్ని అందరినీ కూడా వినియోగించుకొని ప్రయాణము సుఖవంతంగా, సురక్షితంగా చేసుకోవాలని చెప్పేసి కోరుతున్నాను.
చివరిలో ఈ జంక్షన్ దగ్గర మరి ఏడుపాయలు పోయే తోవ ఉంది, ఈ జంక్షన్ ఉంది. ఇక్కడ చాలా ప్రయాణాలు హైదరాబాద్ నుంచి దర్శనానికి వస్తారు. మరి రోడ్డు మీద ఎలాంటి మరి బస్సులకి ఎక్కిపోవడానికి సౌకర్యం లేకుండే, మరి ఎండాకాలం ఉన్నది, మళ్ళీ రోడ్డు మీద నిలబడాల్సిన పరిస్థితి ఉండే. మరి చాలా మన రెవెన్యూ డిపార్ట్మెంట్ మరి ఆర్టీసీ సిబ్బంది మరి మేడము డిఎం గారు మరి ఆర్ఐ గారు మరి ఇక్కడ సర్పంచ్ లోకల్ వాళ్ళందరూ కలిసి మరి ఆర్టీసీ సిబ్బంది వాళ్ళందరూ కలిసి మరి ఒక ఇక్కడ బస్ స్టేజ్ టెంపరీగా ఏర్పాటు చేశారు. అదేవిధంగా మరి రాకపోకలకు ఎండలు వచ్చిన వాళ్ళకు నీళ్ళ సదుపాయం గురించి కూడా చలివేంద్రం కూడా ఓపెన్ చేశారు. చాలా మంచి, చాలా దినాల నుంచి రోడ్డు మీద ఇక్కడ యాక్సిడెంట్ అయ్యే ప్రమాదం ఉండే. ఇప్పుడు కొంతమంది ఇక్కడ కూర్చోడానికి కూడా కుర్చీలు కూడా అరేంజ్ చేస్తాము. ఎందుకంటే ఇట్లా చేయడం చాలా ఈ రోడ్ ప్రమాదాలకు గురి కాకుండా మనము కాపాడగలము. మా కృషి కూడా మేము ఇక్కడ రోడ్ చెకింగ్ కూడా పెడుతున్నాము. ఇక్కడ వచ్చిన పోయే ప్రయాణికులకు సదుపాయం కలిగించిన ఇక్కడ రెవెన్యూ వాళ్ళకి మరి ఆర్టీసీ డిపార్ట్మెంట్ వాళ్ళకి అందరికీ మా పోలీస్ తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాం. Thank you very much.